అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించటానికి Ammamaataకు స్వాగతం. ఈ ధనుర్మాసం నెల రోజులు కూడా ముగ్గులు వేసుకుంటామండి వాకిట్లో. సాయంత్రం పూటే పిన్నిగారు కళ్ళాపి చల్లి ముగ్గు వేస్తారు బయట. పిన్నిగారికి జ్వరంగా ఉన్నదండి, రావట్లేదు. అందుకనే సాయంత్రమే, ముందు రోజు సాయంత్రం నేనే కళ్ళాపి చల్లి ముగ్గు అంతా వేసుకున్నాను అనమాట. పనిలో పని మన పక్కన పిన్నిగారు వాళ్ళకి కూడా నాలుగు కర్రలు ముగ్గులు వేసేసాను అనమాట అండి. వాళ్ళు పెద్దవాళ్ళు కదా, వంగి వేస్తున్నారు అని చెప్పి నేను వేస్తానులే పిన్నిగారు అని చెప్పి ఇద్దరికి నేనే వేసేసాను అనమాట ముగ్గులు. మన కృష్ణయ్య దగ్గర మాత్రం పేడ కళ్ళాపి చల్లించాను. తెల్లవారుజామునే ముగ్గు వేస్తానండి.
ఆగు ఆగు ఆగు, వచ్చేసావా?
ఉండమ్మా ఉండు, తెస్తున్నాను ఉండు, దానికి అన్నీ అర్థమవుతాయి.
అర్థమైందో?
చెదర చేసేస్తుందని కలుపుతున్నాను, ఈ లోపే ఎంత కంగారు పడిపోతుంది. ఇక నా స్నానపానాదులన్నీ కానిచ్చుకుని వచ్చి తల ఆరటానికి నేను హెయిర్ డ్రయర్ తెప్పించుకున్నానండి. ఈ Agaro Hair Dryer వచ్చి ఆటోమేటిక్ అనమాట అండి. ఇదేమో లో హై, ఇదేమో హాట్కి, హాట్ ఎయిర్ కోసం. అట్లానే మనకి రకరకాల బ్రష్లు, అంటే ఇట్లా కోంబ్ లాగా, ఇలా రౌండ్ డిఫ్యూజర్ లాగా కర్లీ హెయిర్ వాళ్ళకి, అలానే కాన్సన్ట్రేటర్ నాజిల్ అని ఇట్లా మూడు నాజిల్స్ వస్తాయి అన్నమాట. ఇదైతే ఏమీ బ్రష్ పెట్టుకోకుండా కూడా యూస్ చేయొచ్చు. శీతాకాలం హెడ్ బాత్ చేసిన తర్వాత ఆ తడి అంతా ఎక్కువసేపు ఉండటం వల్ల కొద్దిగా నజ్జు చేసే ప్రమాదం ఉంటుందండి. దాంతో జలుబులు, జ్వరాలు, దగ్గులు ఇవన్నీ కూడా కదా. సరే, ఒక హెయిర్ డ్రయ్యర్ ఉన్నదనుకోండి, ఇంట్లో అందరం వాడచ్చు కదా నన్ను తెప్పించాను. జుట్టంతా హాయిగా ఆరిపోయింది. లో జుట్టంతా పొడిగా అయిపోతుంది అనమాట. ఇదేమో కోంబు మోడల్ ఉన్నది. దీంతో మనం చక్కగా జుట్టుని ఇలా అనేసుకోవచ్చు, చిక్కు కూడా పడకుండా ఉంటుంది. అంటే కోంబు కోంబు లాగా కూడా యూజ్ చేసేయచ్చు. ఇదేమో కర్లీ హెయిర్ వాళ్ళ కోసం అనమాట. ఇది ఏం లేదు, జస్ట్ ఇట్లా ఇలా పెట్టుకోవటమే. కర్లీ హెయిర్ ఉన్న వాళ్ళకి ఈ డిఫ్యూజర్ బాగా పనిచేస్తుందండి. అలానే ఈ కాన్సన్ట్రేటర్ నాజిల్ ఉన్న చూడండి, ఇది మనం బ్రష్ తోటి ఇలా అనుకుంటూ డ్రై చేసుకుంటే స్ట్రైట్ అవుతుంది అనమాట. అడుగున కొద్దిగా కర్లు కావాలనుకున్నప్పుడు కొంచెం అలవాటు ఉంటే కోంబుని ఇట్లా రౌండ్గా తిప్పుకుని డ్రై చేసుకున్నా కూడా అడుగున కొంచెం వంపు తిరిగినట్టు అట్లా చేసుకోవచ్చు అనమాట.
మనకి ఇందులో ఈ రెండు స్విచ్లు ఉన్నాయి కదా, ఇదేమో హాట్ ఎయిర్, ఇది కూడా లో అండ్ హై ఉంటుంది, ఇదేమో లో అండ్ హై, ఇవి కూడా ఉంటాయి కదా. జస్ట్ వన్ మినిట్లో జుట్టు అంతా ఆరిపోయిందండి. కొద్దిగా ప్లఫీగా ఉన్నట్టు, ఒత్తుగా ఉన్నట్టు కూడా నాకు కనిపించింది. అది కూడా నాకు బాగా నచ్చిందండి. కానీ దీనిలో నచ్చిన అంశం ఏంటంటే చాలా పెద్ద వైరు రావటంతో కొంచెం దూరంగా అయినా సరే మనం చక్కగా దీన్ని యూజ్ చేయొచ్చు అనమాట అండి. దీనికి కరెంటు పెద్ద ఏమీ కాలదు కాబట్టి హ్యాపీగా యూజ్ చేయొచ్చు. పైగా చాలా లైట్గా ఉన్నదండి, ఎవరైనా చిన్నపిల్లలతో సహా ఎవరైనా యూజ్ చేసేయచ్చు. దీనికి టూ ఇయర్స్ వారంటీ కూడా ఇచ్చారండి. నాకు ఇదైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎవరికన్నా కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నాను, తప్పకుండా తెప్పించుకోండి.
ఇదిగో ఇదిగో అనిత, ఇదిగో అంటే చూడు.
ఏంటి బాబు
హెయిర్ డ్రైయర్ పెడదామని.
ఈ Agaro Hair Dryer తెప్పించాను కదండి. ఇది ఆడవారైనా మగవారైనా ఎవరైనా యూజ్ చేయొచ్చు అనమాట. మా మరిది ప్రతిరోజు హెడ్ బాత్ చేసేస్తారండి, నాకన్నా ఎక్కువ ఆయనకే ఉపయోగం ఇది.
బాగుంది. ఇందులో చాలా ఆప్షన్స్ ఉన్నాయి.
నేను తుడుస్తానులే. మా అత్త మామల విగ్రహాలు ఇక్కడ చేయించి పెట్టాను, తెలుసు కదండి మీకు. మా మామయ్య గారు ఎప్పుడు కూడా ఇలాగా రెండు జేబులున్న షర్టే వేసుకునేవారు అనమాట. ఎప్పుడు ఇలానేనండి, ఒక కుంకుమ బొట్టు, పైనేమో విభూది పెట్టుకునేవారు. జుట్టు అయితే అస్సలు చెరగనిచ్చేవారు కాదు. మా అత్తమ్మ ఎప్పుడు కూడా ఇట్లానే తయారయ్యేవాళ్ళండి. మెళ్ళో ఎప్పుడు కాసికాయ పూసల దండ, కాసికాయ గుళ్ళు దండ అంటాం కదా, అది నిత్యం ఉండేది. చేతి నిండా గాజులుండి మ్యాచింగ్ లేనిదే చీర కట్టేవాళ్ళు కాదన్నమాట అండి. మన ఎవరో కామెంట్ కూడా పెట్టారు, మీ అత్తమామల విగ్రహాలు చేయించడం అవసరమా, ఫోటో పెట్టుకుంటే సరిపోతుంది కదా అని. ఎవరిష్టం వాళ్ళదండి. నాకైతే ఎప్పుడు కోరిక అనమాట, ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు విగ్రహాలు పెడుతూ ఉంటారు కదా పెద్దలయ్యి, అలా మనం కూడా చేయిస్తే బాగుంటుంది అని అనిపించేది అనమాట. అట్లనే మన ఇంటి గృహప్రవేశం అప్పుడు అత్తమామల విగ్రహాలు చేయించి మా ఆడపడుచులకి సర్ప్రైజ్గా చూపించడం జరిగిందనమాట అండి. అంతే, అందరూ ఇలా చేయించుకోండి అని నేను చెప్పను, కానీ మాకు ఇష్టం, మేము తయారు చేయించి పెట్టుకున్నాం అనమాట అండి. పైకి రాగానే కూడా ఏదో సాక్షాత్ ఇక్కడ మనుషులు మసులుతున్నట్లే అనిపిస్తూ ఉంటుంది అనమాట అండి. అలానే ఇక అందరం వచ్చామనుకోండి, ఇక్కడ ఈ హాల్లోనే పరుపులు వేసుకుని డొల్లుతూ ఉంటాం అనమాట. పెద్ద హాల్ ఉంటుంది తెలుసు కదండి. పండగకి అందరూ రాబోతున్నారండి, అందుకనే పనులన్నీ ప్రారంభించేసామన్నమాట. పండగ పనులన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటే, పెద్ద ఇల్లు కదండి, ముందు నుంచి చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. అన్నీ నేనే చేస్తున్నానని అనుకోకండి. డస్టింగ్కి అప్పల నరసమ్మ ఉన్నది, నాకు వరం ఉన్నది పనికి. డస్టింగ్కి, ఇంటి పని చేయటానికి డస్టింగ్కి కేవలం అప్పల నరసమ్మని పెట్టామండి. ఎందుకంటే ఇల్లు కట్టుకోగానే సరికాదండి, దానికి తగిన మెయింటెనెన్స్ కూడా చేయాలి. ఎందుకంటే కొంచెం కార్వింగ్స్ ఇవన్నీ కూడా ఉంటాయి కదా, అట్లానే అద్దాలు ఉన్నాయి ఇవన్నీ కూడా అని అట్లా అనమాట అండి. ఇది ఉన్నది సపోజ్, ఇవి ఒక నాలుగు రోజులు శుభ్రం చేయకపోతే కొద్దిగా డస్ట్ వస్తాయి కదా. అప్పల నరసమ్మ డ్యూటీ ఏంటంటే ఒకరోజేమో దిగువనంతా డస్టింగ్ చేయటం, శుభ్రం చేయటం, మరుసటి రోజు ఈ పైన అనమాట అండి. ఇక్కడంతా కూడా దుమ్ము దోగర ఏమీ లేకుండా శుభ్రంగా ఊడ్చేసి డస్టింగ్ అంతా చేసేసి తడిగుడ్డ పెట్టేసేయాలన్నమాట. మరుసటి రోజు ఆ పైన, మళ్ళీ నాలుగో రోజు మళ్ళీ దిగువన, ఇలా అనమాట అండి. అప్పల నరసమ్మ కేవలం డస్టింగ్ కోసమే. ఎందుకు చెప్తున్నానంటే ఎవరికైనా డౌట్ రావచ్చు, మీరు ఇంత పని చేసేసుకుంటున్నారని. లేదండి, పనికి మనుషుల్ని పురమాయించుకున్నాను అనమాట. ఎందుకంటే ఇల్లు కట్టుకోవటం అనేది మన ఆనందం కోసం కట్టుకుంటాము. కట్టుకున్న తర్వాత అమ్మో ఇదేంటి వైట్ ఎలిఫెంట్ని మనం నెత్తి మీద మోస్తున్నామని ఎవరు బాధపడకూడదు. నేను ముందే ఇవన్నీ ప్లాన్ చేసుకున్నానండి. కాకపోతే ఇది కొంచెం లోపలికి ఉండటంతో మాకు నచ్చినట్లుగా కట్టుకునే అవకాశం కలిగిందండి. వీటన్నిటికీ కారణం పెద్దలే అండి. అందుకనే ఆ పెద్దల్ని ఎప్పుడూ తలుస్తూ ఉండాలి. అలానే సంక్రాంతి పండుగ రాబోతోంది కదండి.
పెద్దలకి బట్టలు పెట్టుకుంటారు. మన ఫ్యామిలీలో అందరికీ తెలుసులేండి, తెలియని వాళ్ళు ఎవరన్నా ఉంటే కంపల్సరీ పెట్టుకోండి, చాలా మంచిదండి. భోగి రోజు మరుసటి రోజు అనమాట. అంటే ఈ సంవత్సరం పదమూడు వచ్చింది కదా భోగి, పద్నాలుగున సంక్రాంతి పండుగ రోజున మనం కొనుక్కున్న కొత్త బట్టలు అవి ఉంటాయి కదండి, మనం చేసుకున్న పిండి వంటలు అవి ఉంటాయి. అవన్నీ కూడా పెద్దల ఫోటో దగ్గర పెట్టుకుని వారికి దండం పెట్టుకుని ఆ బట్టల్ని మనం కట్టుకోవాలన్నమాట అండి. ఇది పెద్దలకి బట్టలు పెట్టుకోవటం అని అంటారు. ఆ విధంగా మనం వాళ్ళని తలుచుకోవటం అనమాట అండి. ప్రతి ఇంట్లో చేస్తారు. ఇప్పటి వరకు మన ఫ్యామిలీలో ఎవరన్నా ఇటువంటి సాంప్రదాయం లేదు అని అంటే కనుక తప్పకుండా చేసుకోండి, చాలా మంచిదండి. ఎందుకంటే మనం ఈనాడు సంతోషంగా ఉన్నాము అని అంటే ఆ పెద్దల దీవెనలే కారణం అండి. ఈ మాత్రం నిలబడి ఉన్నాము అంటే మనల్ని పెంచిన మన తల్లిదండ్రులు, అలానే మనం అత్తవారింట్లో అడుగుపెట్టిన మన అత్తమామలు, అంతే కదండి. వారిని ఎప్పుడు మర్చిపోకూడదు. మన ఫ్యామిలీలో ఇప్పటి వరకు పెద్దలకు పెట్టుకోవటం అనేది మాకు తెలియదండి అని అన్న వాళ్ళు ఎవరన్నా ఉంటే తప్పకుండా పెట్టుకోండి. అలానే మేము ఈ రోజు కాదండి పలానా రోజు పెట్టుకుంటాం అనేవాళ్ళు కూడా ఉంటారు. అలా ఎవరన్నా ఉన్నా పలానా రోజు మేము పెట్టుకుంటాం బట్టలు అన్న రోజున ఉంటే తప్పకుండా చెప్పండి. అది కూడా విశేషించి కొన్ని రోజులు పెద్దలకు పెట్టుకోవటానికి మన పెద్దలు చెప్పారనమాట అండి. అటువంటి మీకు ఏమన్నా తెలిస్తే తప్పకుండా చెప్పండి. అలానే మేము కూడా సంక్రాంతిలో పెద్దలకి బట్టలు పెట్టుకుంటామండి అనేవాళ్ళు కూడా తప్పకుండా చెప్పండి. నేను చాలా సంతోషిస్తానండి. ఇదిగో ఇక నరసమ్మ వచ్చింది చూడండి శుభ్రం చేయటానికి అంతాని. అలా ఉంచేయలే. పండగ పనులన్నీ ప్రారంభమైపోయినాయి అండి. పైన పెద్ద సామాన్లు ఏమీ ఉండవండి. రెండు రకాల సోఫా సెట్లు ఉంటాయి, తర్వాత మోడా సెట్ ఉంటుంది, వెనకాల కార్వింగ్స్ తోటి ఉన్న పార్టీషన్ ఉంటుంది కదా. ఇవన్నీ ఏంటంటే కొద్దిగా కార్వింగ్స్ అవి ఉండటంతో కొంచెం రెగ్యులర్గా క్లీన్ చేస్తూ ఉండాలన్నమాట, లేకపోతే డస్టీ డస్టీగా అయిపోతాయి. అందువల్ల ఇవన్నీ కూడా నర్సమ్మే చేసేస్తుందండి.
ఎంచనవరి సాధ్యమౌను. సంతతి కలుగని వారికి సద్గతి లేదని అందురు, సంతతి కలుగని వారికి సద్గతి లేదని అందురు.
కాకతాళీయంగా అయినా అండి హరిదాస్ గారి పాట కూడా సద్గతుల కోసం సంతు కలగాలి అనే చరణంతో పాడుకుంటూ వచ్చేసరికి నాకు చాలా ఆనందం కలిగిందనమాట అండి. ఏమండి, పెద్దల మాటని గౌరవించాలి, పెద్దల్ని తలుచుకోవాలి, పెద్దలకి మంచి పేరు తెచ్చేలాగా మన ప్రవర్తన ఉండాలండి. మనం ప్రవర్తించే దాన్ని బట్టే మన బిడ్డలు ప్రవర్తిస్తూ వాళ్ళు నేర్చుకుంటారు, అంతే కదండి. మా ఇంట్లో అందరూ కూడా, మా వారు మా మరిది గారు అందరూ కూడా పెద్దలంటే చాలా గౌరవం అండి.
మా మరిది గారు ఎక్కడికో ప్రయాణం అవుతున్నారని అనుకుంటున్నారా? ఆయన మాటల్లోనే వినండి, ఆయన ఎక్కడికి వెళ్తున్నారో చెప్తారు.
ఫ్రెండ్స్, ఈరోజు ఒక లాంగ్ రైడ్కి వెళ్దాం అనేటువంటి దానిలో భాగంగా నేను ఇక్కడ భీమవరం నుంచి బయలుదేరుతున్నాను. యాక్చువల్గా ఇది ఒరిస్సా రైడ్ అనమాట. అంటే నేను యాక్చువల్ చాలా రోజుల తర్వాత రైడ్కి వెళ్తున్నాను. ఇది క్రోమ్ స్పెషల్ ఎడిషన్ అనమాట. Five hundred C C Enfield, Royal Enfield five hundred C C అనమాట. ఇది నేను టూ థౌజండ్ ఎయిటీన్లో పర్చేస్ చేశాను. చాలా టూర్లు వెళ్ళాను, కానీ అవి అప్పుడు ఛానల్ లేకపోవడం వల్ల పెట్టడం కుదరలేదు, జరగలేదు. దాని తాలూకా ఫీడ్బ్యాక్ కొన్ని మాత్రమే నా దగ్గర ఉన్నాయి.
విన్నారుగా అండి, బుల్లెట్ రైడర్స్ అనమాట. అందరూ కలిపి ఎక్కడికో వెళ్తూ ఉన్నారు. ఇప్పుడంటే తగ్గిందండి. కరోనా ముందైతే అసలు ఎప్పుడూ తిరుగుతూనే ఉండేవాడు అనమాట. తను యూత్ హాస్టల్స్ అని అందులో మెంబరు, తర్వాత ఈ బైక్ రైడర్స్లో మెంబరు, ఇట్లా అనమాట అండి. తనకి నచ్చిన చోట ముందు రోజు ఏదో ఫోన్ మాట్లాడుకుంటారు, ఆ పలానా చోట అని కలవటం, అందరూ కలిసి వెళ్ళటం, అలా చేస్తూ ఉంటాడు అనమాట అండి. తను వచ్చిన తర్వాత ఆ వివరాలన్నీ కూడా చెప్తాడు. మేము కూడా ఏంటంటే దేనికి అబ్జెక్ట్ చేయమండి. నాకు కొడుకుంటే ఎంత అబ్బరంగా చూసుకుంటామో మా ప్రేమని అంతకు డబల్ అబ్బరంగా చూసుకోవటం మాకు అలవాటు అనమాట అండి. ఆ ప్రేమ నాటి పంపించి మా వారు నేను ఇంట్లోకి వచ్చాం. ఈ రోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.